నమస్కారం ఏ ఫైవ్ న్యూస్కు స్వాగతం యాదాద్రి భువనగిరి జిల్లా బీబీ నగర్ మండలం రాఘవపురం గ్రామంలో మద్యపాన నిషేధ గ్రామంగా మంగళవారం అన్ని రాజకీయ పార్టీలు యువజన సంఘాలు మహిళా సంఘాల ఆధ్వర్యంలో మద్యపాన నిషేధ సభ నిర్వహించారు ఈరోజు ఉదయం అనగా మంగళవారం రోజున గ్రామ పెద్దల సమక్షంలో గ్రామ పంచాయతీ వద్ద బెల్ట్ షాపులు మూసివేయాలని అందరం కూర్చొని తీర్మానం చేసుకున్నారు బెల్ట్ షాపులు ఎవరైనా అమ్మితే ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధించడం జరిగింది మద్యం ఎవరైనా అమ్మేవారిని చూసి పట్టుకుంటే వారికి ఐదు వేల రూపాయలు బహుమతి ఇవ్వడం జరుగుతుంది ఇట్టి షరతులకు గ్రామ పెద్ద మాట్లాడవా ఒక్క నిమిషం మాట్లాడండి ఈరోజు మన గ్రామంలో బిడ్ షాపులు మందు చేయటం గురించి మాట్లాడడం జరిగింది ఈ మందు బిడ్ షాపులు అమ్మడం ద్వారా ఉండే యువకులు కానీ అందరూ పెద్దలు కానీ అందరూ తాగి పొద్దున ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా కుళ్ళ మీద అల్లు యువకులు అడుగోలే బండ్లు నడిపించడము ఇందు గురించి గ్రామంలో గ్రామ పంచాయతీ దగ్గర అందరు పెద్ద కలిసి నిషేధించడము తీర్మానించనైంది అదేవిధంగా ఏప్రిల్ ఫస్ట్ ఏప్రిల్ మార్చ్ ముప్పై ఒకటి వరకు టైం ఇచ్చినాము ఏప్రిల్ ఫస్ట్ నుంచి అమ్మినా కానీ ఇరవై ఐదు వేల జుర్మాన విధించడం జరిగింది తీర్మానించనైనది అదేవిధంగా ఎవరన్నా ఆటకు అమ్మినట్టయితే ఎవరన్నా పట్టిస్తే వాళ్ళకు ఐదు వేల జు నజరాన ఇవ్వడము తీర్మానించనైనది దీనికి గ్రామ పెద్దలు యువకులు మహిళా మహిళా సంఘాల లీడర్లు మళ్ళా అమ్మే విక్రయించేవారు కూడా తీర్మానకు ఒప్పుకొని సంతకాలు చేయనైనది ఇది గ్రామం తీర్మానించదైనది గ్రామాలలో విపరీతంగా పెరుగుతున్న బెడ్ షాపుల అరికట్టడానికి ఎందుకంటే గ్రామాలలో ఒకటే గ్రామంలో పది పదిహేను దాకా బిడ్ షాపులు నిర్వహించడంతో మందు తాగే వాళ్ళకు ఎక్కడ పడితే అక్కడ ఏ టైం పడితే ఆ టైంకు మందు దొరకడం వల్ల వాళ్ళ మద్యపానం ఎక్కువ తీసుకోవడం జరుగుతుందన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు గ్రామస్తులందరూ కూడా ఒక వద్ద కూర్చొని గ్రామాలలో వెాప్ల నివారణకై అందరూ కూడా కలిసికట్టుగా ఒక నిర్ణయం రావడం జరిగింది ఎందుకంటే గ్రామంలో యువత వీళ్ళందరూ కూడా మద్యం సేవించి వాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ చేసుకుంటున్నారు అదేవిధంగా మనకు నివాసాలకు దగ్గరగా మద్యపానం అమ్మడంతో పక్కకే ఉందని చెప్పేసి ఎక్కువగా దాగి కూడా వాళ్ళు వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు కాబట్టి ఈ బెల్ట్ షాప్లను నివారిస్తే ఏదైనా వాళ్ళు కొంచెం మద్యపానాన్ని దూరంగా ఉంటారన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు గ్రామస్తులు కూడా కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకొని ఈ గ్రామంలో మద్యపాన మద్యపాన నిషేధం కాదు మద్యపానం అమ్మడము బెల్డ్ షాపుల నివారణకై అందరూ కూడా కలిసి కట్టి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ నిర్ణయాన్ని కట్టుబడి కూడా అందరూ సహకరించి మన ఊరిలో బెల్ షాపులు అరికట్టి ఒక ఆదర్శ గ్రామంగా ముందుకు రావాలి ఎందుకంటే మండలంలో కూడా అందరూ కూడా ఈ మనం నిర్ణయం తీసుకోవడమే కాదు బెడ్ షాప్లోనివ్వడానికి అందరూ కలిసికట్టుగా పనిచేసినప్పుడు ఎటువంటి నిర్ణయాలు ముందుకు వస్తాయి కాబట్టి మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలంటే అందరూ కలిసికట్టుగా మద్యపాన నిషేధం విధించాలని చెప్పేసి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ రాగాపుర గ్రామ ప్రజలకు నమస్కారము పిలవగానే వచ్చినటువంటి పెద్ద చిన్న యువతి యువకులకు అందరికీ నమస్కారం మద్యపాన నిషేధం గురించి మన ఊర్లో అందరం ఒకటై ప్రతి ఒక్కరూ దీన్ని ఖచ్చితంగా బెల్ట్ షాపులు బంద్ చేయాలని మనందరి కోరిక మేము పిలువగానే వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు మనందరం కలిసికట్టుగా ఉండి ఈ బెల్డ్ షాపులు బంద్ చేయాలని మహిళా సంఘాలు రాగోపుర గ్రామ పెద్దలు చిన్నలు యువకులు యువతి అందరూ కలిసి ఈ బెల్డ్ షాపులు ఖచ్చితంగా బంద్ చేయాలి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో బంద్ చేయకపోతే యువత మొత్తం పెడదారి బట్టి ఇష్టం వచ్చినట్టు రోడ్లబట్టి ఇచ్చిన విడిగా త్రాగుడు బానిసై పిల్లల్లో ఉన్న సామాన్లు కూడా అమ్ముకొని రాగాపుర గ్రామంలో ప్రజలు పిల్లలు మొత్తం అంత ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్న రోడ్ల పోటీ వెళ్ళే వాళ్ళని కూడా పెడుతున్నారు మనకు ఇలాంటి పరిస్థితి ఈ గ్రామంలో జరుగుతుంది కాబట్టి మనందరం కలిసి దీన్ని కరికట్టాలని మీరు పిలవగానే వచ్చేందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు